హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. అలుకు జల్లి ముగ్గు అయితే వేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఎందుకంటే పెండతో అలుకు జల్లాను అన్నమాట, అందుకే ఇంత బాగున్నాయి. ఏం చేస్తున్నావురా? ప్లగ్ పెడతావా? ప్లగ్ పెడతావా? ప్లగ్ పెడతావా? ఏం పడబోసినావు? ఎందుకు పడబోసినావు ఇట్లా? డాడీ కొట్టాడా ఇద్దరిని? ఎందుకు పడబోసినావు? ఎందుకు పడబోసినావు నాన్న? తల్లి అవి ఎందుకు పడబోసినావు? డాడీ కొడతాడు నిన్ను, చెప్పనా డాడీకి? అట్లా కొడతాడా? ఎట్లా కొడతాడు డాడీ నిన్ను? ఎట్లా కొడతాడు చెప్పు. ఉప్మా పోగొట్టిందండి, ఇంకా అటేమో పిండి పోగొట్టింది. ఏం చేద్దాం చెప్పండి ఆద్యమ్మని? ఏం చేయాలి నిన్ను తల్లి? ఆద్యమ్మ ఇటు చూడు. Say hi, say hi, good morning, hi hi తల్లి, హాయ్. నవ్వు. నీ కాళ్ళ గజ్జలు ఇవి చెప్పు, అదొక్కటి చెప్తావు, ఇక మిగతా ఏం అడిగినా చెప్పవు కదా. ఏమ్మా ఇట్లా పడబోస్తారా చెప్పు? ఇట్లా పడబోస్తారా? అయితే పడబోయి, లేకపోతే నోట్లో పోసుకో, సరేనా? ఛీ, నోట్లో పెట్టుకో అంటే నోట్లో పెట్టుకుంటానావా? తప్పు కదా తల్లి, కింద పడ్డే నోట్లో పెట్టుకోవద్దు. తువాను ఉంచాయి తూ. హాయ్ చెప్పురా తల్లి, హాయ్ చెప్పు అమ్మా తల్లి. బిస్కెట్ తిను, తినేసే. అవి తినాలన్నీ కింద కొంచెం. అమ్మా వద్దు, నేను ఊడ్చుకుంటలే, నేను ఊడ్చుకుంటలే తల్లి. ఆద్యా పొట్టి, నేను ఊడ్చుకుంటా, వదిలేసి. ఇంకోసారి అట్లా పడబోయొద్దు. ఇంట్లోనో ఉప్పు పడబోసినావు, ఇక్కడ ఉప్మా, అక్కడ గోధుమ పిండి, అన్నీ పడబోయి డాడీ నన్ను తిడతాడు, సరేనా? Hi,
I
good morning. ఇప్పుడే లేచినావా? అన్నయ్య లేవలేదా? చెప్పినావా మరి అన్నయ్యకు? లే, నువ్వు చేతులు చూపి, మంచిగా చూపి. ఏం చేసినావు చేతులకి? స్కెచ్ పెన్లు రాసుకున్నావా? ఎందుకు? ఇగో మొహాన్ని కూడా రాసుకున్నావు కదా, ఎందుకు రాసుకున్నావే? ఎందుకు? హోంవర్క్ కంప్లీట్ అయిందా? హోంవర్క్ కంప్లీట్ అయిందా? అయిపోయిందా? స్కూల్కి రెడీ అయిందా?
బిస్కెట్స్ తింటావా? మొహం కడుక్కున్నాక నీకే, అన్నయ్య కోటి, నీ కోటి, చెల్లమ్మ కోటి. ఫ్రెండ్స్, మాది ఈరోజు అయితే వంకాయ కూర అండి. వంకాయలు అయితే ఎంత తాజాగా ఉన్నాయో. ఈ వంకాయ కూర అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. సో దానికోసం అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, అన్నీ కట్ చేసుకున్నానండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే వంట చేసుకుంటున్నానండి. చలికి అయితే బయటకు అయితే వెళ్ళట్లేదు, ఎండ వచ్చిన తర్వాతనే వాకిలి ఉడ్చుకుంటున్నాను. సో వంట అయితే ఫస్ట్ కంప్లీట్ చేస్తున్నాను. ఇక్కడైతే గంజి పెట్టుకొని పోపు దినుసులు అన్నీ అయితే వేసుకున్నానండి. అల్లం కూడా వేసుకున్నాను. టమాటా అయితే వేయట్లేదు, ఎందుకనంటే ఇందులో మసాలా మొన్న దంచుకున్న మసాలా ఉంది కదండి, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ కలిపిన మసాలా. సో అందుకోసం ఇందులో అయితే టమాటా వేయలే. మసాలా వంకాయ కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే అయిందండి. ఒకటి బాయిల్డ్ ఎగ్ నాకు, ఒకటి మిట్టుకి. ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు? నేను అను, నేను పాలు బిస్కెట్ తింటాను.
నేను పాలు బిస్కెట్ తింటాను.
ఓకే, తినేసి ఓపెన్ చేస్తుంది. పాలు బిస్కెట్ ఓకేనా? ఓకే, ఒకసారి హాయ్ చెప్పండి.
అమ్మ అమ్మ నేను అన్నం తింటా.
సరే కానీ హాయ్ చెప్పు.
Hi friends.
అన్నయ్యకి చెప్పు, అన్నయ్యకి చెప్పేసి good morning.
Good morning. Good morning. Good morning. Good morning.
ఇంకా చెప్పాలి. చెల్లమ్మ పని చెల్లమ్మకే అవుతుంది. నీ స్నాక్స్ బాక్స్ ఏది నాన్న? ఏమైపోయింది? తినడం అయిపోయిందా? అవునా. మా పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానండి. వంకాయ కర్రీ, మసాలా వంకాయ కర్రీ, స్నాక్స్కి అయితే బిస్కెట్స్. చలి పెడుతుందిగా, పొద్దున్నైతే లేవలేకపోతున్నాను. సో సింపుల్గా బిస్కెట్స్ అయితే పెడుతున్నానండి. అద్దెమ్మ చెల్లమ్మకి తాగుతుంది.
నీకే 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 తావు తావు.
ఏంది పిల్లి వారా నువ్వు? అద్దెమ్మకి ఆకలి అవుతుంది. తాగు, తాగేసి తాగేసి. వెరీ గుడ్ గర్ల్, బంగారు తల్లి.
చూసుకున్నా.
ఏయ్, అట్లా చేయకు, అట్లా చేయకు తల్లి. ఏం చేస్తున్నా? తినేసి తినేసి తినేసి. Good girl.
కుట్టు అబ్బా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, చూడు అమ్మలు, ఇటు చూడు, ఇంకో చూడు ఒకసారి. హాయ్. బట్టలన్నీ తడుపుకున్నావా? ఇగో బట్టలన్నీ తడుపుకున్నావా? సరే అంటే చపాతి తింటానా? నాడు రా, నాడు రా, దా దా రానా నరేషి రా లే.
ఈరోజు అయితే పెళ్ళి ఉందంట అండి. ఇవైతే ఫంక్షన్ హాల్లో పోసి రావాలి. మా హస్బెండ్ అయితే మూడు గంటలకు లేచి పట్టిండు. ఈ మధ్యలో డే బై డే మ్యారేజెస్ ఉంటున్నాయి కానీ మా ఆయన అయితే మూడు గంటలకు లేచి పడుతుండు పాపం. అన్నం తప్ప ఏది ఇచ్చినా తింటాడండి. మళ్ళీ వెళ్తుండు కదా, పాలను బిస్కెట్ అయితే తిన్నాడు. మళ్ళీ నాకు చపాతీ కావాలమ్మా అంటే చపాతీలు నైట్ చేసుకున్నా అండి. మళ్ళీ వీళ్ళు అడుగుతారేమో అని అయితే రెండు ఎక్స్ట్రా చేశాను. అవి చూసిండు, కావాలని అడిగిండు. కడుపు నొస్తుంది నాన్న అంటే వినట్లేదు. నిన్ను కొడతా అమ్మని అయితే నాకు వేలు పెట్టి చూపిస్తున్నాడండి. అస్సలే మాట అంటే పడడండి.
బాయ్.